గారికి, డీడీ గారికి,
వద్దా రేసాం దగ్గరికి రాయా, ఇక్కడికి రా.
డీడీ సార్ గారికి, ఏటీడబ్ల్యూ మేడం గారికి, మా హెచ్ఎం మేడం గారికి, మా వార్డి మేడం గారికి, Patanjali sir Srinivas వార్డి మేడం గారికి, Patanjali sir Srinivas sir గారికి, హరిప్రసాద్ గారికి నా నమస్కారాలు.
సరిపోతుంది.
నా విద్యార్థులకి ఆశీస్సులు. మాకు పాడేరులో ఇరవై ఒక్క రోజులు collector sir, P O sir training ఇప్పించారు. అందులో భాగంగా నేను ప్రతిరోజు రెండు రోజులు, ఫస్ట్ రెండు రోజులు వెళ్ళలేదు, కానీ వారం ఇరవై రోజులు ఇరవై రెండు రోజులు ఇచ్చారు. అందులో నేను ప్రతిరోజు అసలు తప్పలేదు, ప్రతిరోజు వెళ్ళేదాన్ని. కానీ ఆ ఆసనాలు మొత్తం చేయటం వలన నాకు డెబ్బై తొమ్మిది కేజీలు ఉండాను నేను. కానీ ఆ ఆసనాలు చేయడం వలన ఆరు కేజీలు అలా తగ్గింది. మాకు గురూజీ గారు వచ్చిన అప్పటి నుంచి మేము కూడా ప్రతిరోజు చెయ్యాలి, పిల్లల చేత ఖచ్చితంగా చేయించాలని తపన నాకు గట్టిగా బలపడి ఉంది. ఖచ్చితంగా నేను ప్రతిరోజు చేయిస్తాను, ఒక్క సండే పూట తప్ప
ఓకే ఓకే, నో
ఖచ్చితంగా చేయిస్తాను పిల్లల చేత. ఆ విషయంలో ఓన్లీ మార్నింగ్ సెక్షన్, మధ్యాహ్నం సెక్షన్ మాత్రం గేమ్స్ ఆడించుకుంటాను. ఆ విషయంలో మేడం గారికి నేను చెప్తున్నానండి.
లేదు లేదు, మేము కోరుకునేది కూడా అదే, మేము కోరుకునేది కూడా అదే తల్లి.
అలా
Morning five thirty to six ఫిఫ్టీనే మేము యోగా చేయించుకోండి, మీరు కూడా చేయించండి అని చెప్తుంది.
మా
మిగతా అంతా స్పోర్ట్సే.
మా పిల్లలకి ఆరోగ్యంగా ఉంచడానికి ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను ఆ విషయంలో. అలాగే గురూజీ గారు కానీ చాలా బాగా చెప్పారండి. అసలు మేము ఈ విషయంలో అతనికి సాయం ఉంటాము. ఊర్లో వెళ్ళినప్పుడు కూడా మా అమ్మ నాన్న, మా అక్కలు, మా అన్నయ్యలు, చిన్నాన్నలు అందరికి కూడా మేము చెప్తాం ఆహార ధర్మం, నీటి ధర్మం అన్నీ కూడా. కానీ
చెప్పు
ఎప్పుడు మా ఏజెన్సీ ప్రాంతంలో ఉండాలని కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నా. ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం,
అంటే మా ప్రజల్లో కూడా అవగాహన తీసుకురావాలని అనుకుంటున్నానండి.
తప్పకుండా.
ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.